Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గ టీడీపీ పార్టీ కార్యాలయం నందు ఈ రోజు ఉదయం ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు స్వర్గస్థులైనందున వారి చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ కార్యక్రమంలో దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, బీజేపీ నాయకులు మాడపాకుల శ్రీను, తిండి నారాయణరెడ్డి, దారం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ,
సాధారణ వ్యక్తిగా జీవితం ప్రారంభించి అసాధారణ స్థాయికి ఎదిగిన మహోన్నత వ్యక్తి రామోజీరావు అని కొనియాడారు. అలాగే తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన రామోజీరావు ఆయన లేని లోటు పూడ్చలేనిదని ఆమె అన్నారు. కలమే ఆయుధంగా సమాజంలో చైతన్యం నింపేందుకు రామోజీరావు అహర్నిశలు శ్రమించారన్నారు. జర్నలిజం రంగంలో కొత్త ఒరవడి సృష్టించారని ఆయన సేవలను కొనియాడారు. కళారంగం, పర్యాటకం, ఆతిథ్యం, జర్నలిజం వంటి పలు విభిన్న రంగాల్లో విశిష్ట సేవలు అందించిన దార్శనికుడు రామోజీరావు. సాధారణ వ్యక్తిగా జీవితం ప్రారంభించి అసాధారణ స్థాయికి అంచెలంచెలుగా ఎదిగిన ఆయన ప్రస్థానం జీవితం నేటి తరానికి ఆదర్శనీయం. రామోజీరావు ఇక లేరన్న వార్త బాధిస్తోంది. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
జోహార్ రామోజీరావు గారు.
అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు.